గురువు ఆచార్యుడు. తత్వతః గురువుకి ఆచార్యుడికి ఏ విధమైనటువంటి భేదము ఉండదు. కానీ ఒక్క సున్నితమైనటువంటి భేదం ఒకటి ఉంటుంది. గురువు పరబ్రహ్మమును అనుభవించినటువంటి వాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని. బ్రహ్మమును ఎవరు అనుభవించాడో వాడే బ్రహ్మమవుతాడు. గురువు కూడా ఆ స్థాయికి చేరినటువంటి వ్యక్తి. ఆయన పరబ్రహ్మమును అనుభవించిన కారణం చేత ఆయనే పరబ్రహ్మము. అందుకే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర. ఆ గురువే పరబ్రహ్మస్వరూపుడు. ఆయనే బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు అనబడేటటువంటి మూడు రూపములను పొందినటువంటి వాడై ఉంటాడు. అటువంటి గురువు జ్ఞానమును పొందినప్పటికీ, సమున్నతమైన స్థాయిలో నిలబడినప్పటికీ, సామాన్యులైనటువంటి లోకులు శాస్త్రాన్ని ఎలా ఆచరిస్తారో అలా ఆయన కూడా ఆచరించాలి అని నియమం లేదు. ఆయన అలా ఆచరించలేదు కాబట్టి ఆయన యొక్క స్థాయి ఏదో తక్కువైంది అని చెప్పడం సాధ్యం కాదు. ఒక ఉదాహరణ చెప్పాలంటే భగవాన్ రమణులు. భగవాన్ రమణులు మహాపురుషులు. వారు బ్రహ్మము యొక్క స్థాయిని చేరిపోయినవారు. అంతటి అద్వైతానుభూతి యందు ఓలలాడుతూ ఉండేవారు. అసలు ఎప్పుడూ కూడా ఆ స్థాయి నుంచి ఒక్క క్షణం కూడా క్రిందకొచ్చేవారు కాదు. శరీరాన్ని చూపించి ఎప్పుడు ఇది ఇది అని దాన్ని వేరు చేసి తాను సాక్షిగా ఉండేవారు. అటువంటి పరబ్రహ్మస్వరూపుడైనటువంటి గురుస్వరూపమైన రమణ మహర్షి సంధ్యావందనం చెయ్యాలని, యజ్ఞోపవీతం వేసుకోవాలని, గోచీ పోసి పంచె కట్టుకోవాలని, వేదం ఎలా చెప్పిందో అలా ఆయన ప్రవర్తించాలని, అలా ఆయన ప్రవర్తించకపోతే ఆయనకి దోషం వస్తుందని చెప్పడం సాధ్యం కాదు. అది అగ్నిహోత్రం లాంటిది. ఇక ఆ స్థాయికి చేరిపోయినటువంటి మహాపురుషులు కర్మాచరణాన్ని శాస్త్రీయంగా చేశారా చెయ్యలేదా అన్న విషయంతో సంబంధం ఉండదు. వారు ఎప్పుడూ జ్ఞానమునందు ఓలలాడుతూ ఉంటారు. అందుకే ఎప్పుడూ ఈ రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. జ్ఞానిని అనుకరించే ప్రయత్నం చెయ్యకూడదు, అజ్ఞానిని ఎప్పుడూ అనుకరించకూడదు. ఎందుకంటే ఆ స్థాయికి చేరిపోయినటువంటి వ్యక్తి సంధ్యావందనం చేయరు. రమణ మహర్షి సంధ్యావందనం చేశారా అని అడిగారనుకోండి, ఆయన ఎప్పుడూ చేయలేదు. రమణ మహర్షి సంధ్యావందనం చేయలేదు కాబట్టి నేను సంధ్యావందనం చేయను అన్నారనుకోండి, మహాపొరపాటు. ఆ స్థాయికి చేరిపోయిన తరువాత ఇక చేశారా చేయలేదా అన్న దానితో సంబంధం లేదు. కానీ ఆ స్థాయికి వెళ్లకుండా రమణ మహర్షిని ఆదర్శంగా తీసుకుని నేను గోచీ పెట్టుకుంటానండి, రమణ మహర్షి సంధ్యావందనం చేయలేదు కాబట్టి నేను సంధ్యావందనం చేయనండి, రమణ మహర్షి లౌకికమైనటువంటి వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తించలేదు కాబట్టి నేను అలాగే ప్రవర్తిస్తానండి అంటే అనుకరించడం చేత రమణ మహర్షి యొక్క స్థాయిని చేరలేరు. పరమభక్తితో కర్మాచరణము చెయ్యగా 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 అనుగ్రహించినటువంటి భగవంతుని యొక్క ఆ కారుణ్యమే ఒకనాడు జ్ఞానము కలగడానికి అవకాశాన్ని ఇస్తుంది. ఒకసారి జ్ఞానము కలిగిన తరువాత అదే మోక్షమునకు హేతువు. ఆ జ్ఞానము కలిగినటువంటి జ్ఞాని శరీరముతో ఉన్నప్పటికీ ఇక ఈ శరీరము నేను కాదు, నేను ఆత్మ అని దాని యందు రూఢమై అద్వైతానుభూతి యందు ఓలలాడుతూ ఉంటాడు. అలా ఓలలాడుతుండేటటువంటి వ్యక్తి శరీరం పడిపోతున్నప్పుడు కూడా సాక్షిగా చూస్తాడు శరీరాన్ని, శరీరంతో తాదాత్మ్యత పొందడు. అందుకే గురువు అందరూ ఎలా ప్రవర్తిస్తున్నారో, ఎలా వైదికమైనటువంటి ప్రవర్తనకి కట్టుబడుతున్నారో అలా కట్టుబడాలి అని మనం భావించడం పొరపాటు. కానీ గురువు యొక్క లీల, గురువు యొక్క మాట, ఈ రెండూ మాత్రం పరమశక్తివంతములు. ఆ ఎప్పుడైనా నోరు విప్పితే గురువు దేని కొరకు అంటే లోకోద్ధరణ కొరకే నోరు విప్పుతాడు. లేకపోతే అసలు ఆయన నోరు విప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే అది సహజ స్థితి. ఏమిటంటే మౌనం. తనలో తాను రమిస్తూ మౌనంగా ఉంటారు. అందుకే భగవాన్ రమణులకు మౌనయోగి అని పేరు. నోరు విప్పారనుకోండి, ఎవరితో మాట్లాడుతున్నారు మీరు? రెండో వస్తువు ఉందా? రెండో వస్తువుతో మీరు మాట్లాడుతున్నారంటే అద్వైతంలోంచి కిందకు వచ్చారా? ఒకటిగా ఉన్న వస్తువు రెండుగా కిందకి దిగిందా లేదా అనుగ్రహించడానికి? అనుగ్రహించడం కోసం కిందకి దిగిన వారి సహజ స్థితి నుంచి కిందకు వచ్చారు. అందుకని అసలు కిందకి దిగరు, ఎప్పుడు మౌనంగా ఉంటారు. అలా మౌనంగా ఉండి పరబ్రహ్మముగా అనుభవంలో ఎప్పుడు రమిస్తూ ఉంటారు. అటువంటి స్థాయి పొందిన మహాపురుషుల్ని గురువులని పిలుస్తారు. రెండవ వాడు ఆచార్యుడు. ఆచార్యుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయన కూడా గురువే. ఆయన పరబ్రహ్మమును తెలుసుకున్నవాడే, పరబ్రహ్మమును అనుభవంలోకి తెచ్చుకున్నవాడే, పరబ్రహ్మముగా నిలబడినవాడే. కానీ ఆచార్యుడు ఏం చేస్తాడంటే వేదం ఎలా చెప్పిందో అలా ప్రవర్తిస్తూ ఉంటాడు. దేని కొరకు? ఎందుకైనా ఆయన కట్టుపడడం? కట్టుపడకపోతే ఆయనకు వచ్చిన నష్టమేం లేదుగా, మరి ఎందుకు కట్టుపడడం అంటే, అలా నియమపాలనం ఎందుకు చేస్తాడంటే లోకానికి ఒక మార్గదర్శకత్వం వహించి లోకానికి ఒక దారి చూపిస్తాడు. కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఉన్నారు. వారు మహాజ్ఞాని, కాదు అని అనలేం. ఆయన లాంటి సద్గురువు లోకంలో ఎక్కడుంటారు? అంత గొప్ప గురువు. కానీ సన్యాసాశ్రమ నియమాల్ని ఎక్కడా ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా పాలన చేసేవారు తప్ప ఆశ్రమ నియమాన్ని విడిచిపెట్టరు. విడిచిపెట్టకుండా ఆశ్రమ నియమాల్ని పాటిస్తారు. అవి పాటించకపోయినంత మాత్రం చేత ఆయన స్థాయి దిగిపోదు. పాటించడం దేని కొరకు అంటే మనందరి కొరకు. నేను సన్యాసాశ్రమంలో ఉండి ఆశ్రమ నియమాలు ఇలా పాటిస్తున్నాను, నువ్వు బ్రహ్మచారివైతే బ్రహ్మచర్యాశ్రమ నియమాన్ని అలా పాటించు, నువ్వు గృహస్థు అయితే గృహస్థాశ్రమ ధర్మాన్ని అలా పాటించు.
నువ్వు వానప్రస్థువైతే వానప్రస్థాశ్రమ ధర్మాన్ని అలా పాటించు. ధర్మము దేని మీద ఆధారపడుతుంది అంటే వర్ణము, ఆశ్రమము, ఈ రెండిటి మీద ఆధారపడుతుంది. ధర్మమునకు ఆలంబనం ఆశ్రమం కాబట్టి ఆ ఆశ్రమ నియమాన్ని ఎలా పాటించాలో మనకి చెప్పడం కోసం వేదం ఎలా చెప్పిందో అలా ఎక్కడా ఒక్క విషయాన్ని తప్పకుండా జీవితంలో ఆచరించి చూపించిన గురుస్వరూపాలకి పేరు చివర బిరుదునామం కలుపుతారు, ఆచార్య అని. అదే చంద్రశేఖరేంద్ర సరస్వతి పరమాచార్య, ద్రోణాచార్య, భీష్మాచార్య, కృపాచార్య, వ్యాసాచార్య అంటే దాని అర్థం ఏమిటంటే అవన్నీ గురుస్వరూపాలే. వారు బ్రహ్మమును అనుభవించిన వారే, వారే పరబ్రహ్మము. పరబ్రహ్మము కంటికి కనపడదు, అనుభవింపబడుతుంది. కానీ ఆ పరబ్రహ్మము కాళ్ళు చేతులతో మన ముందు కదిలిందనుకోండి, అదే గురువు. పరబ్రహ్మమే కళ్ళ ముందు నడుస్తుంది, ఈ మాంసనేత్రానికి దొరుకుతుంది, మాట్లాడితే తిరిగి జవాబు చెప్తుంది. అలా మనం ఎలా ఆచరించాలో, ఏది ఆచరించాలో మనకి అనుగ్రహ భాషణం చేస్తుంది. అటువంటి స్థాయి కలిగిన మహాపురుషుల్ని ఆచార్యుడు అంటారు. తత్వతః ఈ ఒక్క భేదం తప్ప గురువుకి ఆచార్యుడికి భేదం ఉండదు. ఇద్దరూ రగిలిపోతున్నటువంటి జ్ఞానాగ్ని. అందుకే వాళ్ళిద్దరి గురించి మాట్లాడుతూ పరమశివుడు ఒక మాట అంటాడు, జ్ఞానా జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవై నమః అంటాడు. అది అగ్నిహోత్రం, దానికి పాపపుణ్యాలుండవు. ఒకప్పుడు రమణ మహర్షి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి నాకు చాలా భయంగా ఉందన్నాడు. దేనికని అడిగారు ఆయన. నేను చాలా పాపాలు చేశానన్నాడు. పాపాలు చేస్తే భయం ఎందుకు? కరుణా కరుణార్ద్ర హృదయుడైనటువంటి భగవంతుడు ఉన్నాడు, ఆయనకి చెప్పు, క్షమిస్తాడు అన్నారు. కాదు, నాకు భయంగా ఉంది, నా పాపాలు నన్ను పీడిస్తాయని. అయితే ఏం చేయమంటావు? నా పాపాలు పోతే నాకు సంతోషం, ఓ పని చేస్తావా, నీ పాపాలు నాకు ధారపోసేస్తావా, పుచ్చేసుకుంటాను అన్నాడు. అంతకన్నా సంతోషమా, పుచ్చుకోండి, ధారపోసేస్తానన్నాడు. ధారపోసేయి, చేయి చాపారు. ఆయన సమంత్రకంగా ధారపోసేశాడు. నే చేసిన పాపరాశి అంతా ఈయనకి చెందుగాక ఆయన పుచ్చేసుకున్నారు. ఇప్పుడు ఆయనకి ఏమైనా అవుతుంది అనుకుంటున్నారా మీరు? లోకంలో పంచభూతముల యొక్క ధర్మం ఇతరభూత వ్యగ్రత చేత మారుతుంది. నేను మీకు ఉదాహరణ చెప్పాలంటే, నీరేం చేస్తుంది? నిప్పు నార్పుతుంది. కానీ ఒక పెద్ద అరణ్యం తగలబడిపోతోంది, దావానలం వ్యాప్తి చెందింది. నేను గుప్పెడితో నీళ్లు తీసుకుని ఆ దావానలం మీద అరణ్యమంతా కాలిపోతుండగా చల్లాను. ఇప్పుడు ఈ నీటికి నిప్పు ఆరిపోతుందా? ఆ నిప్పు ప్రభావానికి నీరు కాలిపోతుందా?
అగ్ని ప్రభావానికి నీరు కాలిపోయింది. మరి నీరు చెయ్యవలసిన పని ఎందుకు చేయలే? నిప్పు ప్రభావం ఎక్కువ, దాని ముందు నీరు యొక్క ప్రభావం నిలబడదు. అలా రగిలిపోతున్న జ్ఞానాగ్ని గురువు, ఆయన యందు ఇక దోషముండదు. అందుకే ఆ స్థాయికి చేరిపోయిన వారు ఏం చేశారు, ఏం చెయ్యలేదు, ఇది గురువు అయితే నువ్వు చూడకు. గురువుగారి విషయంలో వారు ఏం చెప్పారు పట్టుకో, వారు ఒక లీల చేశారు, అంతరార్థం ఏమిటి పట్టుకో. సామాన్య చేష్టితం అనుకోకది, అందులో ఏదో రహస్యం ఉంటుంది, లోకోద్ధరణ కొరకు చేస్తారు. ఇవి తెలుసుకుంటే గురువైనా ఆచార్యుడైనా మన ఉద్ధరణ కొరకే. ఒకరు వైదికాచారానికి కట్టుబడతారు, ఒకరు కట్టుబడకుండా పరబ్రహ్మమునందు రమిస్తారు తప్ప ఇద్దరిది తాత్వికంగా మాట్లాడినప్పుడు మాత్రం ఒకే స్థాయి తప్ప అంతకన్నా భేదం ఉండదు.